అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం కాట్రేనికోన మండలం గెద్దనపల్లిలో సాగు చేస్తున్న పది ఎకరాల చేపల చెరువులో పురుగుల మందు కలిపి చేపలను చంపేసి చేతికి వచ్చిన పంటలను నాశనం చేశారు అంటూ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళ్తే కాట్రేనికోన గ్రామానికి చెందిన ఆక్వా రైతు చింతా దుర్గాప్రసాద్ అనే మండలంలో గెద్దనపల్లి గ్రామానికి చెందిన ఒక వ్యక్తి దగ్గర పదకొండు ఎకరాల చెరువులు లీజుకు తీసుకుని చేపల పంట సాగిస్తున్నాను. అయితే నాకు లీజు ఇంకా ఉండగానే నన్ను బయటకు నెట్టి చెరువులను లాగేసుకున్నారు. చెరువులో పురుగుల మందు కలిపి పంటను నాశనం చేసి నా కుటుంబాన్ని రోడ్డున పడేశారు. నన్ను ప్రభుత్వం వారు స్పందించి నన్ను ఆదుకోవాలని వేడుకున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్పందనలో పెట్టి నన్ను ఆదుకోవాలని వేడుకున్నాను. ప్రభుత్వం వారు నాకు జరిగిన అన్యాయంని న్యాయం చేయాలని మీడియా వారి ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నానంటూ బాధితుడు చింతా దుర్గా ప్రసాద్ బాధను విన్నవించుకున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చింతా దుర్గా ప్రసాద్ రాజు. నా మాది కాట్రేనికోన, కాట్రేనికోన గేట్ సెంటర్. గత ముప్పై సంవత్సరాలు ఇక్కడే జీ- జీవనోపాధి నివసిస్తున్నాము. కాట్రేనికోన శివర గెద్దనపల్లిలో చిరంజీరాజు గారు, లేటు రాజేశ్వరి ఎన్ ప్రభావతి ఫకీర్రాజుల వాళ్ళ చెరువులు నేను చేస్తున్నాను పదకొండు ఎకరాలు. అందులో గ- గత రెండు సంవత్సరాలు నేను లీజు సక్రమంగా చెల్లిస్తున్నాను. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు ఉండగా నన్ను బలవంతంగా ఖాళీ చేయించి నా నా చెరువులో పురుగుల మందు విషప్రయోగం చేశారు చేసి చేసి చేశారు. దానికి కారణం దానికి దానికి బాధ్యులైన వారిని శిక్షించవలసిందిగా కోరుచున్నాను. నాకు ఇంకా సమయం ఉన్నది. ఇదిగో, నాకు ఇంకా సమయం ఉన్నది. ఇదిగో అగ్రిమెంట్ కాగితం, ఈ డాక్యుమెంట్. చెరువులో చచ్చిపోయిన చేపలు ఇదిగో. దీని నిమిత్తం నిన్న నేను గ్రీవెన్సెల్కి వెళ్ళి క- కలెక్టర్ గారికి వినిపించుకున్నాను. నాకు ఇంకా ఈ ఇంకా లీజు సమయం ఉండగా నన్ను దౌర్జన్యంగా బయటకు గెంటారు. నా పిల్లలు, నా భార్య, నేను రోడ్డు పాలైపోయి ఇంచుమించు పదిహేను నుంచి ఇరవై లక్షలు ఆర్థికంగా కోల్పోయాం. దీని మీద మీడియా ద్వారా ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నాను. దయచేసి నా మానాన్ని స్వీకరించి నాకు న్యాయం జరుగుతుందని కోరుతున్నాను.